రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు సమీపిస్తున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పెట్టిన సిద్ధం సభ ద్వారా పూర్తి స్థాయిలో చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి, రాధాకృష్ణకి, రామోజీరావు గారికి వీళ్ళందరికీ పూర్తిగా ఒక ఛాలెంజ్ అయితే విసిరించడం జరిగింది. ఒంటరి పోరుతో నేను సిద్ధంగానే ఉన్నాను, మీరు ఎంతమంది వచ్చినా నేను సిద్ధమే, కాసుకోండి అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఛాలెంజ్ చేశారు. దీంతో పాటు షర్మిల గారిని మాత్రం నేనేం అనలేదు ఇక్కడ. కాకపోతే షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారు టార్గెట్గానే ఇప్పుడు పనిచేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళ చేతుల్లోనే షర్మిల పూర్తిగా పావుగా పనిచేస్తుందని చెప్పి బహిరంగ రహస్యం. దీనికి ఇప్పుడు షర్మిల గారు ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఇరకాటంలో పెట్టేలాగా విజయమ్మ గారి పేరు ప్రస్తావిస్తూ విజయమ్మ గారికి తెలుసు, విజయమ్మ గారికి తెలుసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా చేయడానికి కూడా షర్మిల గారు ప్రయత్నిస్తున్న వేళ షర్మిల గారు పూర్తిగా విజయమ్మ గారిని ఎందుకు లాగుతున్నారని చర్చ నడుస్తుంది కూడా ఈ సమయంలోనే. కానీ విజయమ్మ గారు మొదటాల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొట్టమొదటి ఎమ్మెల్యేగా కూడా విజయమ్మ గారు పనిచేశారు. ఆ తర్వాత షర్మిల గారు తెలంగాణలో పార్టీ పెట్టాక తెలంగాణ వైఎస్ఆర్టీపీ ఏదైతే షర్మిల గారి పార్టీకి గౌరవ అధ్యక్షురాలుగా ఉంటూ షర్మిల గారి మద్దతుగా నిలవడం జరిగింది. ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజీనామా చేసి ఇప్పుడు వైఎస్ఆర్టీపీ లేదు కాబట్టి షర్మిల గారు ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలుగా ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టారు. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారి పాత్ర పూర్తి కాంగ్రెస్ విలీనం అయిపోయిన, అంటే తన పార్టీని విలీనం చేసి కాంగ్రెస్ పార్టీకి తానే దిక్కు అన్నట్టుగా ఇప్పుడు తాను ప్రచారం చేసుకుంటున్న వేళ జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్న కొడుకుని చూడటానికి అంటే ఆమె ప్రయత్నంగా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా రేపు ప్రచారం పాల్గొనే అవకాశం ఉందని చెప్పి వైసీపీ నాయకులు కూడా చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా విజయమ్మ గారితో మాట్లాడి విజయమ్మ గారిని ఎక్కడైనా పోటీ చేపించడమా లేకపోతే విజయమ్మ గారిని కేవలం ప్రచారానికే వాడుకోవటం అనేది ఈ ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి అని చెప్పి బయట అయితే ప్రచారం జరుగుతూ ఉంది. ఇది ఎంతవరకు నిజమనేది చూడాలి. ఒకవేళ ఇది కానీ జరిగితే షర్మిల గారి పూర్తి స్థాయిలో షాక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే షర్మిల గారు మాట్లాడిన ప్రతి మాట ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పాదయాత్ర చేయమన్నారు, జగన్మోహన్ రెడ్డి గారి కోసం నేను అంత తిరిగాను, జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఇబ్బంది పెట్టారు, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల కుటుంబం జీలిందని చెప్పి షర్మిల గారు మాట్లాడుతున్న వేళ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి గారి మద్దతు ఇస్తే షర్మిల గారు ఇంకే మాట మాట్లాడినా కూడా వాల్యూ ఉండదు అక్కడ. షర్మిల గారు పూర్తిగా అక్కడ డౌన్ఫాల్ అయిపోతుంది. షర్మిల గారు మాట్లాడే మాట కేవలం సోషల్ మీడియాలో, టీడీపీ మీడియాలో తప్పితే ఎక్కడా కనపడదు. నాలుగు ఓట్లు కూడా తెచ్చుకునే సిచ్యువేషన్ అయితే షర్మిల గారికి ఉండదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్రంలో జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ ఆ మధ్య కొట్టుమిట్లాడుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని మహా అయితే దెబ్బకొట్టాలంటే షర్మిల గారు టార్గెట్ ఏంటి, బీసీలు, ఎస్టీలు, ఎస్సీ, ఎస్టీ ఓట్లు ఏమన్నా క్యాప్చర్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుందనేది అయితే బహిరంగ రహస్యం. బ్రదర్ అనిల్ ద్వారా దళిత ఓట్లు అనేది ఎంతో కొంత విడగొట్టి అది చంద్రబాబు నాయుడు గారు లాభం చేకూర్చాలని షర్మిల గారి టార్గెట్. జగన్మోహన్ రెడ్డి గారిని ఏ ఏ కాడికి దించాలనేది షర్మిల టార్గెట్.